ప్రశాంతమైన వాతావరణం. రాత్రి 12 అవుతుంది, అయిపోయి ఉంటుంది కూడా. ఇప్పుడు ఈ టైంలో ఈ కథ ఎందుకు చెప్తున్నా అంటే, ఎప్పుడైనా ప్రయాణం చేసి వచ్చాం కదా, సర్దుకోవాలి. ఇప్పుడు సర్దుకోకపోతే రేపు పొద్దున్న దేవుళ్ళు చేసుకోవాలి. పనిలో పని మిమ్మల్ని కూడా సర్దేయచ్చు కదా. అందుకని మిమ్మల్ని అంటే ఎలా తెలుస్తుంది చూసేవాళ్ళకి? అలా తిప్పితే తెలుస్తుంది కదా. కెమెరామ్యాన్ కుప్పంతో Radha Manohar Das. రైట్. ఈ కథ ఏమిటంటే, ఒక కోతి ఏదో చెట్ల మీద ఆడుతూ ఒక బావిలో పడిపోయింది. కింద బావి ఉంది, పడిపోయింది. నీళ్ళున్నాయి అందులో, తొట్టి అనుకో maybe. No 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 no, తోటలో ఆడుతుంది, ఆ తోటలో నీళ్ళ తొట్టు ఉంది, ఖాళీగా ఉంది. ఇది అందులో దిగింది. వాడు తోటమాలి వచ్చి పైపు అలా పడేసి వెళ్ళిపోయాడు. వాడు ఇలా చూస్తాడు, ఇటు దానంగా పైపు అందులో పడేసి వెళ్ళిపోయాడు. నీళ్ళు వచ్చేస్తున్నాయి, నీళ్ళు పెరిగిపోతున్నాయి. కోతి పిల్లని ఇక్కడి నుంచి తీసి అక్కడ పెట్టుకుంది, ఇక్కడ పెట్టుకుంది. నీళ్ళు ఇక్కడికి వచ్చినాయి. ఒక క్షణం ఆలోచించింది, అంతే. ఆ పిల్లని కింద పెట్టేసింది, దాని మీద ఎక్కి బయటికి వెళ్ళిపోయింది. ఓకే, ఇది 1. 2, అప్పుడే పిల్ల బయటకు వచ్చింది, ఆవు నాకుతుంది. ఆ గడ్డి మీద నెమ్మదిగా అడుగులు పడ్డాయి. ఏమిటి అడుగులు? జంతువులు కదా, వాటికి జ్ఞానం బాగా చెవుల ద్వారా ముక్కు ద్వారా ఉంటుంది. దూరం నుంచి చూసింది, మంచి గోళ్ళతో, పదునుగా ఉన్న చురుకైన కళ్ళతో రాజసం అలా అడుగులేస్తూ వస్తుంది. బలి బలిరా బలి, వచ్చేది అడవి పులి, అయ్యేదావు బలి. అది అలా నెమ్మదిగా వస్తుంది. అబ్బా, 1+1 ఆఫరు, తల్లిని పిల్లని కలిపి తినొచ్చని అది అలా వస్తుంది. అసలు బిడ్డను కన్నాక ఎంత పెయిన్ ఉంటుంది, రెండో జన్మ కదా. ఆవు చాలా సంతోషము, పెయిన్ రెండూ ఉన్నాయి. అంతే, పులి నెమ్మదిగా వస్తుంది. ఎక్కడికి వెళ్తుంది, నంచుకుని తినేద్దాం అంతే తప్ప అంత తెగిలిపడింది పులి. ఎందుకని అది ఊహించలే, తల్లి కదా. అంతే, ఈ ఆవు ఒక్కసారి గుద్దింది, ఆవిడ బయట పడిపోయింది. నా బిడ్డకి ఏం కాకూడదు అని. అయినా పులి పులే లేచింది, హోరాహోరి పులిని చంపేసి ఆవు కూడా చచ్చిపోయింది. దాని దారిలో బిడ్డ సేఫ్. సో కోతి తల్లి, ఆవు తల్లి. అంటే కోతులన్నీ తమ పిల్లల్ని అలా చేస్తాయని కాదు, ఒక ఉదాహరణకి. అలా మనం ఎవరి దగ్గరైనా ఒక లాభం పొందితే ఎలా ప్రవర్తించాలి, how you deal, how you deal depends on how you feel కదా. అందుకని మన దగ్గర ఏ గుణం లేకపోయినా ఏ గుణం ఉండాలి? కృతజ్ఞత అనే గుణం ఉండాలి. కృతజ్ఞత ఉండాలి. ప్రపంచంలో అన్ని సమస్యలు తీరిపోవాలంటే ఒక్కటే ఏంటి, అటువైపు ఆలోచించడం అంతే. Think that side, the things will okay. మనం ఎలా ఆలోచిస్తాం? నా పని అయిపోతే చాలు, ఇక్కడికే జస్ట్ డ్రాప్ చేసే, జస్ట్ అలా డ్రాప్ చేసే అంటే నా పని అయిపోద్ది కదా, నా పని అయిపోవాలి. అసలు వాడి స్థితి ఏంటి, వాడు ఎక్కడికి వెళ్ళాలి, వాడి అర్జెన్సీ ఏంటి, అది ఉండదు. ఆడు కుదరదు అన్నాడు అనుకో, మాకు టైం అవుతుంది. ఎంత లో క్లాస్ అయితే ఇలా మాట్లాడతాం మనం కదా, అలా మాట్లాడచ్చా? ఇది ఎవరి దగ్గర ఫలం పొందేమో వాళ్ళని. సో ఇది లోకం తీరు కాబట్టి బుద్ధిమంతుడైన వాడు ఎవడు దాని గురించి పెద్ద రియాక్ట్ అవ్వడు. కానీ చెప్పడం ధర్మం అని చెప్తాం అంతే. ఉత్తముడు, మధ్యముడు, అధముడు ఏ కేటగిరీలో ఉండాలి మనం? ఎరా ఉత్తముడు, మధ్యముడు, అధముడు, మూడు బాక్సులు. ఇందులో ఎందులో ఉంటే బెటర్ మనం?
ఉత్తమం లేక అధమం. ప్రభు అది చెప్పడం కూడా పద్ధతిగా చెప్పాలి ప్రభు. లేకపోతే.
ఆయన హోటల్కి వెళ్ళారు. వెళ్తే ఫ్రెండ్స్ అందరూ ఏం కావాలంటే అది తినండిరా అని ఏదో చెప్పాడంట. అందులో ఒకడు అంటే హానెస్టీ ఉన్న విషయం ఉన్నటువంటి ఫ్రెండ్ అన్నా అంట, బెగ్గర్ don't have choice అన్నట్టు.
అడుక్కునేవాడికి కోరుకునే అర్హత లేదు, ఏదొస్తే అది అన్నాడట. అలాగా మనం అటువైపు ఆలోచించకపోవడం ఒక తప్పు. మళ్ళీ దానికి ఈగో, దానికి ఈగోని సాటిస్ఫాక్షను, దానికి రీజను, లో ప్రొఫైల్ అనమాట. అంటే ఇదే పైకి వస్తుందని కాదు, అక్కడే ఉంటుంది అది, కానీ ఇంకోళ్ళకి పనికి వస్తుంది చెప్తున్నా అంతే. ఇప్పుడు ఎలా అంటే తప్పు చేసేయడం అది తప్పు, దాన్ని సమర్థించుకోవడం దాన్ని జస్టిఫై అంటారు ఇంగ్లీష్లో. అంటే ఇదంతా ఎక్కడి నుంచి వస్తుంది? కృతజ్ఞత లేకపోవడం వలన, అటువైపు ఆలోచించకపోవడం వలన.
కృతజ్ఞత.
ఓకే ప్రభు సరే అని వెళ్ళిపోతాం మనం. నోరు వాడంగా అయ్యో నిన్న నాకు కడుపు నొప్పి వచ్చింది, బాత్రూంలో అటు ఇటు దొల్లాను, అప్పుడు గబగబా మనకి టవల్ తెచ్చిచ్చిన, జీలకర్ర నీళ్ళు తెచ్చిచ్చిన అతనే, ఇలా ఆలోచించాలి. నాకు కూడా టైం వద్దు కాబట్టి లో ప్రొఫైల్ అనమాట. లో ప్రొఫైల్ అంటే ఇప్పుడు ఏం ఇలా ఉపన్యాసం ఇస్తే బాగుపడిపోతారని కాదు, కానీ ఏదో ప్రయత్నం అంతే. మామూలుగా ఇవన్నీ ఎప్పుడంటే మామూలుగా మనం ఎప్పుడైనా ఎంత చెప్పినా మారకపోతే ఏమంటారండి? ఏదో వర్షం అంటారేంటి?
దున్నపోతు.
అదన్నమాట. వచ్చిన 2 రోజుల్లో పార్థు 1-2 సార్లు అరిపించాడు, తర్వాత ఇంకా అరిపించట్లేదు. అతను చెప్పాడు ఓపెన్గా, గురుగారు ఇంక నేనేం వాడను అని చెప్పాడు. ఏంటిది లేనిది ఎవరు మన కామెంట్ కంప్లైంట్ నాకు, మీరు మీ శిష్యుల్ని మీరు మెదడు వాడకండి, don't use your brain అని తిడుతున్నారు మీరు అన్నారు. తప్పేగా మరి, లేనిదని వాడద్దని చెప్పడం. మనం మీరు ఇబ్బంది పడకుండా ఉండడానికి, అంటే నేను హట్ అవ్వకుండా ఉండడానికి, మీరు హట్ అవ్వకుండా ఉండడానికి, మీరు ఇలా చేస్తే నేను తిడతాను కాబట్టి అలా చేయకుండా ఉండేలా ముందే ప్రిపేర్ చేస్తాను కదా. కానీ మీరు నన్ను రిపేర్ చేయించేవారు గురుగారు. అయినా కానీ స్వామి వివేకానంద ఇందాక పుస్తకం చదువుతుంటే, అంటే చాలాసార్లు విన్నదే, ఎంత గొప్పగా చెప్తారు. నాకు ఒక 100 మంది దృఢవ్రతం కలిగిన పవిత్రులైన శక్తివంతులైన బుద్ధిమంతులైన యువకులను ఇవ్వండి, ఈ ప్రపంచాన్ని మారుస్తాను. 100లో 2 సున్నాలు కొట్టేస్తేనే దిక్కులేదు. చిన్న పని చేయలేరు, పెద్ద పనులు ఎలా చేస్తారు నన్ను?
ఇప్పుడు తెలుసా కొంతమంది పెరుగు ప్యాకెట్ కట్ చేయడం రాదు తెలుసా వాళ్ళకి? ఏదైనా ప్యాకెట్లో ఏదైనా వచ్చిందనుకో కట్ చేయడం రాదు, దాన్ని ఇలా ఏంటో ఆల్మోస్ట్ ఒక హత్య చేసినంత చేస్తారు దానికి. నువ్వు ప్యాకెట్టే కట్ చేయలేకపోతే సంసారం ఎక్కడ కట్ చేస్తారా నువ్వు? ఈ ప్రపంచాన్ని ఎక్కడ కట్ చేస్తావు? అందుకని ఎఫిషియన్సీ అంటాం ఇంగ్లీషులో. ఎఫిషియన్సీ ఎప్పుడొద్ది? ఎఫిషియన్సీ ఎప్పుడొద్ది? ఒకదాన్ని పరిశీలిస్తే వస్తుంది. పరిశీలించాలి, పరిశీలించి ఆలోచించాలి, ఆలోచించి దాన్ని కార్యం నెక్స్ట్లోకి వెళ్ళాలి. అసలు మనం నో థింకింగ్. అది దిగామా స్టేషన్లో ఎవరో చిన్ని పాప గట్టిగా నానా అని అది చేసింది. ఎందుకు? ప్రభు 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 దాన్ని అది అంత రోజు చూసేస్తారనుకుంటా. చిన్ని పిల్ల, బంగారు తల్లి. ఫోటో తీసుకున్నా. ఈ లోపల గుర్రం మీద వచ్చాడు. స్టేషన్లో గుర్రం అంతున్నాడు. మీకు చేసి చూపించాలి. అమ్మా అడిచి నాకేం ఒరే హార్స్ వచ్చింది ఇంకెళ్ళాలి. నాకేమో ఆ పక్కనాడు క్యాబ్ బుక్ చేసాం కదా, ఆడు ఫోన్ చేస్తున్నాడు అని వచ్చింది. మరి ఇంకేం చేయను, నా కర్మ అక్కడ కలిపి గుర్రాలు అక్కడ, రైల్లో గుర్రాలు, రైల్వే స్టేషన్లో గుర్రాలు, మా కర్మ కాలిపోయి అడు వచ్చి ఇప్పుడే మళ్ళీ ఫోటో నాకు చచ్చిపోతాను. 2 సార్లు అయిపోయింది రైల్లోనూ రైలు స్టేషన్ ఎక్కడ విజయవాడ వస్తుంటే నా కర్మ అలా కాలిపోయి ఆడు కూడా రేవులో తాడిలో ఉన్నాడు. ఆ గురుగారు గుర్రం మీద ఉన్నాను కానీ సెల్ఫీ కావాలి. జగమే మాయ. దూరం కూర్చోరా నీ దన్నం, ఏం చేస్తాం, కర్మ కాలిపోయి అలాగా ఏం చేస్తాం. ఈ లోపల ఆ క్యాబ్ వాడి కోసం ఎదురు చూస్తున్నాం. ఈ ఆటో వాళ్ళు అన్నా ఓ సెల్ఫీ అన్నా, ఫోటోది స్వామి గాను అని ఆడాడి చెప్పి, నేను ఈ ఈడితో గాను, నేను ఇక్కడ ఎక్కడ భయ్యా ఎక్కడ, వాడు లోపలికి వెళ్తే బయటికి వెళ్ళాడు. చాలా హడావిడి ఉంటుంది కదా స్టేషన్ నుంచి బయట రాడు. వాడు రమ్మని చోటు కంటే మేము బయటకు వచ్చేస్తాం కదా, ఇటు వచ్చాం. అక్కడ ఆల్ఫా పక్కన పెట్రోల్ బంక్ ఉంటుంది, అక్కడ ఉండు అన్నాడు. నేను అలా వెళ్ళేలోపు ఇటు సెల్ఫీ అంటాడు. ఇంకో పక్కే ఇంకోడు ఆడు ఇలా పిలిచాడు, ఆడు మా క్యాబ్ అనుకున్నట్టు వెళ్ళిపోయాం. పిలిచాడు కదా అని నువ్వు కావాలయ్యా అని వెళ్ళిపోయాం. వెళ్ళిపోతే మోతీనగర్ కదా, కూకట్పల్లి. మళ్ళీ వీడికి ఫోన్ చేసి, స్వామి ఇక్కడ ఇక్కడ బతికిచ్చారా బాబు. అప్పుడు ఆ సెల్ఫీ కూడా అక్కడికి వచ్చి తీసుకుని ఆటోడు ఇంకా అట్లా అయింది. విషయం ఏంటంటే మనం జాగరూకత కలిగి ఉండకపోతే, జాగరూకత అంటే అలర్ట్, అలర్ట్. మొన్న రాత్రి ఇంచుమించు 1 గంట అయింది, అయినా మంగళారతికి వెళ్ళాలి. 3:20 లేచిపోయాం, రెడీ అయిపోయాం. నిన్న పొద్దున్న బయటికి 4:20కి వెళ్తే రూమ్కి 1 గంటకు వచ్చాం. తెల్లారగట్ల 4:20, మళ్ళీ మధ్యాహ్నం 1 గంట. ఇస్కాన్కి మంగళారతికి వెళ్ళి, మళ్ళీ ఇంకో వెంకటేశ్వర గుడికి వెళ్ళి, మళ్ళీ జీసస్వామి దగ్గరికి వెళ్ళి 4000 రూపాయల పుస్తకాలు కొని ఒక్క పుస్తకం కూడా తిరగేయడం కుదరదు, కనీసం టైం లేదు మరి. కాబట్టి మనం కృతజ్ఞతను ఎప్పుడూ కోల్పోకూడదు, అటువైపు ఆలోచించడాన్ని ఎప్పుడూ మర్చిపోకూడదు. మీరు చెప్పండి, ఈ కథలో కోతిలా ఉండాలా ఆవులా ఉండాలా?
అవునవును.
కానీ మన దౌర్భాగ్యం అంటే చుట్టూ ఏముంటాయి, నా పని అయిపోతే చాలు అనుకునే కోతులే ఉంటాయి. నాన్న స్వస్తి ప్రజాభ్యా పరిపాలయంతాం న్యాయేణ మార్గేణ మహిం మహిష. గోబ్రాహ్మణేభ్యస్తు శుభమస్తు నిత్యం. లోకా సమస్త
సుఖినో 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 భవంతు.
గట్టిగా లోకా సమస్త సుఖినో భవంతు.
సుఖినో భవంతు.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ కృష్ణ
సో ఈ ఎపిసోడ్లో కొన్ని మేకులు కొన్ని కేకులు ఫర్ హరే కృష్ణ.